హలో ఫ్రెండ్స్, మన కస్టమర్లందరూ ఒక్కటే మాట అండి. అండ్ మాకు వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజెస్ షేర్ చేయండి సిస్టర్ అని చెప్పి అడుగుతున్నారు. అసలు మన ఛానల్లో ఈ మధ్యకాలంలో వచ్చిందా ఒక టూ are three months మీరే మీ వీడియోస్ చూసుకోండి అని చెప్పేసి మన వాళ్ళు అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఒక ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇచ్చేద్దామని చెప్పేసి చంద్రికా టెక్స్టైల్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అండ్ షాప్ నెంబర్స్ అవన్నీ కూడా నేను చెప్తాను. ఫస్ట్ కాంప్లెక్స్ వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్లో మనకి షాప్ అయితే ఉంటుంది. మీకు వచ్చేసరికి రెండు వందలు మూడు వందల రూపాయల నుంచి మీకు అంటే బ్లౌజెస్ రెండు వేలు మూడు వేల రూపాయల వరకు మగ్గం వర్కులు బ్లౌజెస్ హెవీగా ఉంటాయి. అన్ని రకాల లేసులు పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. అన్నీ కూడా బొటిక్ చేసేవాళ్ళు, కస్టమైజేషన్కి వాల్యూ అంటే ఎక్కువ ప్రిఫర్ ఇచ్చేవాళ్ళు, అలానే మీకు ఏదైనా వర్క్ బ్లౌజులు, సీక్వెన్స్ బ్లౌజెస్ కావాలనుకునే వాళ్ళు అసలు వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసేయండి. కలెక్షన్ అయితే షాప్ నిండా ఫుల్ స్టాక్ అండి. హోల్సేల్గా ఫుల్ స్టాక్ కావాలా, రిటైల్గా మీరు వచ్చి ఏమైనా తీసుకొని వెళ్తారా, అంతా మీ ఇష్టం, మీ చాయిస్. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు అండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. ఇంకా వర్క్ బ్లౌజెస్ ఉంటాయి సూపర్గా. అంటే మనకు వచ్చేసరికి హాఫ్ పట్టు మీద మనకి మామూలుగా వర్క్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదా, ఆల్ కలర్స్ మీకు ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే అసలు మీకు అన్ని రకాల సైజెస్లో మీకు ఫుల్ స్టాక్ అనేది ఇవ్వగలుగుతాము. ఇంకా లేసులు అయితే చెప్పలేమండి. ఇప్పుడు జిమ్మిచూ తీసుకోవడం, లేసులు యాడ్ చేసేసుకోవడం, ఫ్రాకులు కుట్టించుకో ఫ్రాకులు కుట్టించుకోవడము, లేసులు యాడ్ చేసేసుకోవడము ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది కదా. సో మీకు different different types of laces collection వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది. మీరైతే అంటే మన ప్రీవియస్ వీడియోస్ కనుక చూస్తే చంద్రిక టెక్స్టైల్స్ నుంచి మన వీడియోస్ అనేది షేర్ చేసాము. కానీ కొంచెం లాంగ్ బ్యాక్ లాంగ్ గ్యాప్ అయితే వచ్చిందనమాట. సో లాంగ్ బ్యాక్ మనం అయితే వీడియోస్ పెట్టాము. మళ్ళీ తిరిగి మన కస్టమర్ లేదు అడిగితే ఇంక మనం అది ఇచ్చేసేయాలి కదండి. అందుకని మళ్ళీ తిరిగి మన వీడియో అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఇక నుండి మాత్రం ఇప్పుడు ప్రెజెంట్ నేను బ్లౌజెస్ మీద చూపించాను. నెక్స్ట్ లేసుల్లో డిఫరెన్స్ ప్రైజెస్, ఏ ఏ కలెక్షన్ ఉంటుంది, అలానే మీకు వచ్చేసరికి ఇంకా వెరైటీ ఆఫ్ బొటిక్ స్టైల్కి సంబంధించిన కలెక్షను, ఇలా మీకు హ్యాంగర్స్ ఇవన్నీ కూడా అంటే హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా నేను మీకైతే షేర్ చేస్తాను అనమాట. అండ్ మనకి కస్టమైజేషన్కి చాలా మెటీరియల్ కూడా అవైలబిలిటీలో ఉందండి.
మాది వాసవి మార్కెట్ అంటే జాకెట్ బుక్కలు మా దగ్గర జాకెట్ రెడీమేడ్ జాకెట్లు ఫేమస్ బాగా ఉంటాయి. గుంటూరులో కల్లా ఫేమస్గా ఉంటుంది మాది. అన్ని రకాల మోడల్స్, ఫ్యాన్సీలు, వర్కులు, మగ్గం వర్కులు, పట్టు చీర మీద వర్కులు, అన్నీ లేని ఐటమ్ ఉండవు మా దగ్గర ఉండదు. అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. శాంపిల్ మా దగ్గర రెండు వందల కానించి రెండు వేల దాకా ఉంటాయి. ఏది రెడీమేడ్ బ్లౌజులు వీటిలో ప్లస్ మగ్గం వర్క్ ఉంటాయండి. మూడు వందల కాడ నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల దాకా మగ్గం వర్క్ కూడా ఉంటాయండి.
Shop address
Chandrika textiles, Vasavi market, మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు షాప్ నెంబర్.
ఇది ఎన్నో లైన్ వస్తుంది సార్?
తొమ్మిదో ఎనిమిదో లైన్ అమ్మా, ఎనిమిదో లైన్ ముప్పై రెండు.
ఎనిమిదో లైన్ వస్తుంది. మూడు వందల ముప్పై ఒకటి ముప్పై రెండు అనమాట చంద్రిక టెక్స్టైల్స్.
అవును, చంద్రికా టెక్స్టైల్
ఇవాళ మనం స్టార్టింగ్ రెండు వందల రూపాయల నుంచి చూపిస్తున్నామా?
రెండు వందల కాడి నుంచి చూపిస్తాము.
Okay okay. First model
ఇది బెనారస్ ఐటమ్ అమ్మాయి. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఇదిగోండి, థర్టీ ఫార్టీ దాకా లూజ్ వచ్చుద్ది, లూజ్ వస్తుంది.
థర్టీ ఫార్టీ దాకా లూజ్ ఉంటుంది.
ఆల్ కలర్స్ పట్టు చీరలు తెచ్చుకున్నా కూడా ఏదైనా మ్యాచ్ అవుతుంది. ఇదిగోండి, అన్ని ఏ కలర్ తెచ్చుకున్నా మ్యాచ్ అవుతుంది.
పట్టు చీరలు ఏ కలర్ మ్యాచింగ్ అయినా ఉంటుంది.
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ ఇవన్నీ.
సో ఓకే, వీటిలో కలర్ చార్ట్ బ్యాక్ ఇలా వస్తుంది.
ఇదిగో బ్యాక్ కూడా ఇట్లా వస్తుంది, బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. ఇదిగో దాంట్లో ఇవన్నీ కలర్స్ మొత్తం బెనారస్లోనే.
దాంట్లో రేట్ ఎంత పడుతుంది ఇది?
త్రీ ఫిఫ్టీ పడుతుంది.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది రేట్ వచ్చేసరికి.
అవును,
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చు కదా?
సింగిల్ అయినా ఇస్తాం.
సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Red colour,
Orange,
orange,
Chandrakanta, pink, maroon,
Chandrakanta colour. Okay, three fifty rupees.
red, all colours అన్ని రంగులు ఉంటాయమ్మా.
అన్ని రంగులు మీకు శారీ కనుక తెచ్చుకొని దానికి combination same contrast colour blouse కూడా ఉంటుందన్నమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైస్. సింగిల్ నుంచి ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు. వీటిలో ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. మీకు ప్రతి బ్లౌజ్ డిజైన్ అనేది ఇలా మారిపోతూ ఉంటుందన్నమాట. బెనారస్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కలర్ మ్యాచింగ్ అనేది మీరు శారీకి చక్కగా తెచ్చుకుంటే ఆ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది అనమాట. చంద్రికా టెక్స్టైల్స్
దాంట్లోనే ఇది ఒక మోడల్ అమ్మా. ఇది కూడా అంతే త్రీ ఫిఫ్టీ పడుతుంది.
three fifty rupees.
all Colours చాలా డిజైన్స్ వస్తాయి దీంట్లో.
వీటిల్లో కూడా ఆల్ కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి.
రకరకాల మోడల్స్ ఉంటాయి.
రకరకాల మోడల్స్ అయితే ఉంటాయండి. మనకి ఏ రేటుకి ఎలాంటి బ్లౌజులు వస్తున్నాయో మీకైతే చూపిస్తున్నాం అనమాట. స్టార్టింగ్ రెండు వందల రూపాయల నుంచి రెండు వేల దాకా ఉంటాయి.
అవును, ఫార్టీ దాకా వస్తుందమ్మా.
ఇది ఏ సైజ్ వరకు సరిపోయింది ఈ బ్లౌజు?
Thirty five to forty forty వస్తుంది లూజు.
Thirty five to forty వస్తుంది. ఓకే, ఇది మనకి మోడల్ ఈ విధంగా అయితే ఉంటుంది. బ్యాక్ తిప్పండి ఒకసారి. బ్యాక్ ఎలా వస్తుంది? థ్రెడ్ థ్రెడ్స్ వచ్చేస్తాయి అనమాట. Full readymade blouse, boutique style look అయితే ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ సూపర్ రాపట్టు మీద వస్తుందమ్మా. ఇది రాపట్టు మీద వస్తుంది.
రా పట్టు మీద వస్తుంది.
ఫుల్ గ్యారంటీ, వాషింగ్ మెషిన్లో వేసినా కూడా భయం లేదు. ఇది వచ్చి త్రీ fifty పడుతుంది మాది కూడా.
Okay okay, three fifty rupees.
అవును,
ఇది కూడా మనకి సేమ్ రేటే వస్తుంది. రాపట్టు ఫ్యాబ్రిక్ మీద మంచి ఫ్లోరల్ అయితే వస్తుంది అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇది కూడా సేమ్ సేమ్ సైజ్ అదేనా?
సేమ్ సైజ్ వస్తుంది వస్తుంది.
ఫార్టీ సైజే వస్తుంది. ఖచ్చితంగా ఖర్చు అయితే ఉంటుందండి మీకు ఇన్నరు. మనకి లైనింగ్ అంతా కూడా క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. తప్పకుండా గ్యారంటీ అయితే ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇది ఒక మోడల్ అమ్మా. ఇది కలంకారీ రాపట్టు మీద కలంకారీ డిజైన్స్ అమ్మా.
కలంకారీ.
ఫుల్ గ్యారంటీ, కవర్ నీళ్ళు కూడా పోతుంది.
ఓకే
ఇదిగోండి కథాకళి, ఇది డిజైన్ పేరు.
ఓకే, కథకళి.
ఇదిగోండి బుద్ధుడి బొమ్మలు, హ్యాండ్స్ అన్ని కలంకారీ.
అంటే కలంకారీ అంటే మీకు అర్థమవుతుంది కదా, మంచిగా వీటిలో డిజైన్స్ ఉంటాయండి. మనకి ఫేమస్ ట్రెండింగ్లో ఉన్న మనకి ఇలా బుద్ధుడు బొమ్మ డిజైన్, ఇలా మనకు ఒకసారి కథకళి, అలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది రేట్ ఎలా పడుతుంది?
ఫోర్ హండ్రెడ్ పడుతుంది
ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మనకి క్వాలిటీ ఏమొస్తుంది? ఇది రా పట్టు మీద వస్తుంది.
రాపట్టు మీద పట్టు, డిజిటల్ డిజిటల్ పట్టు అంటారు చూడు.
రా పట్టు మీద అండి. ఇన్నర్ లాక్ ప్రొవైడ్ కూడా ఉందన్నమాట. The famous shop మనకి గుంటూరు వాసవి కాంప్లెక్స్లో. వాషింగ్ మిషన్లో ఫుల్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
డైలీ యూస్కి, daily use
guarantee, daily use కూడా. అంటే ఇలా మనకి ఫ్యాన్సీ వేర్ శారీస్ మీదకి ఇలాంటి కాంట్రాస్ట్ చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
వేసుకోవచ్చు.
దీని రేట్ వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు పడుతుంది.
నాలుగు వందల రూపాయలు పడుతుంది.
సో మన సబ్స్క్రైబర్స్కి కొత్తగా అండి, ఆల్ ఆల్మోస్ట్ ఇంతకుముందు పెట్టామన్నమాట ఈ వీడియో అనేది. బట్ ఇంకా మనకి కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ వచ్చేసాయని మళ్ళీ అయితే చూపిస్తున్నాము.
దసరా
దసరా స్పెషల్. అవును, మన వ్యూవర్స్కి కొత్త రకం డిజైన్స్ అనమాట.
స్పెషల్. ఇదేమన్నా ఫ్యాన్సీ అమ్మ, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి చూడండి.
ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఫుల్ హ్యాండ్స్లో స్టెప్ బై స్టెప్గా డిజైన్ మోడలింగ్ డిజైన్ ఇది.
ఇదిగోండి, మంచి డిజైన్, డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్ ఇది. ఫ్యాన్సీ శారీస్కి జిమ్మీ చీరలు వస్తున్నాయి, వాటి మీదకి సూపర్గా వస్తుంది.
అవును,
ఇది మోడల్ సెలబ్రిటీ బ్లౌజ్.
సెలబ్రిటీ బ్లౌజెస్ లాగా ఉన్నాయన్నమాట అన్నీ కూడాను.
ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్ వస్తుంది, మంచి సీక్వెన్స్ బ్లౌజ్.
అవును,
వీటిలో కూడా కలర్స్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇది మీకు రేట్ కావాలంటే మీకు నెంబర్ ఇస్తామండి, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. మంచి బొటిక్ స్టైలు, పైపిన్ కానీ మంచి ఫ్రిల్స్ కానీ చాలా బాగుంది. ఫుల్ గ్యారంటీ అండి మీకు.
ఫుల్ వర్క్, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
క్లాత్ ఫుల్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ వస్తుందా?
ఇది వాళ్ళ ఫ్రంట్ వస్తుంది, బ్యాక్
ఇది ఆ ఫ్రంట్, ఇలా బ్యాక్ కూడా మీకు వర్క్ ఇలా వస్తుంది. వెనక థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. ఇది సైజ్ ఎలా వస్తుంది?
ఫ్రీ సైజ్ ఫార్టీ దాకా వస్తుంది, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ దాకా వస్తుంది సైజ్, ఫార్టీ దాకా వస్తుంది.
ఫ్రీ సైజు థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ దాకా వస్తుంది. చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అయితే ఉన్నాయండి. సెలబ్రిటీ లుక్ బ్లౌజెస్ కూడా అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మరొక మోడల్, ఇదేమొస్తుంది సార్? ఇది డిజైన్
ఫుల్ వర్క్ అమ్మా, నెట్ మీద work, full work ఇది.
full work, full work design అయితే వస్తుంది. ప్యూర్ చమ్కీ మనకి థ్రెడ్ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి డిజైనర్ బ్లౌజెస్ అండి. మీకు ఫ్రంట్ బ్యాక్ అంతా హ్యాండ్స్కి మొత్తం కూడా మంచి వర్క్ అయితే వస్తుంది. మీరు బ్యాక్ కూడా చూడొచ్చు. మనకి ఇలా వచ్చేసరికి రఫుల్స్ కూడా అయితే ఇచ్చేసారనమాట. ఇది కూడా మనకి ఫ్రీ సైజే వస్తుంది కదా? ఓకే, ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుందా?
Free size
చాలా బాగున్నాయి కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, డిజైన్ కూడా హ్యాండ్ డిజైన్ వస్తుంది ఇట్లా.
హ్యాండ్ డిజైన్ వచ్చింది. అవును, మంచి రెడ్ కలర్, గోధుమ కలర్, గ్రే, అలానే మనకి onion pink, peach colour, purple, navy blue, snuff colour, yellow, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి.
కలర్స్ ఎన్ని అవైలబుల్ కలర్స్ అన్ని. చంద్ర వైన్ కలర్.
వైన్ కలర్ చాలా బాగుంది. ప్రతి బ్లౌజ్ కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. దీని ప్రైస్ కూడా కాంటాక్ట్ అయితే చెప్తారా మీరు?
అవునమ్మా,
ఇదేంటంటే మనకి బుట్టలాగా వచ్చింది హ్యాండ్, ఇలా బుట్ట హ్యాండ్స్ కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంది.
అదిగోండి ఇట్లా వస్తుంది.
ఇలా బుట్ట హ్యాండ్ వస్తుంది.
బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది.
బ్యాక్ కూడా మొత్తం మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. వెనక థ్రెడ్స్ కూడా ఇచ్చేసేసారు. ఇది మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మన JOY'S TRENDS సబ్స్క్రైబర్స్కి కొత్త డిజైన్స్తో కొత్త అంటే బ్లౌజెస్ ఎక్కడ దొరుకుతాయని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు అండ్ సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇవి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది, లేదా షాప్కైనా విజిట్ చేయొచ్చు. షాప్ వచ్చరికి మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు, చంద్రిక టెక్స్టైల్స్.
అంటే కొత్త మోడలు మార్కెట్ కూడా ఇంతవరకు రాలేదు. ఇది దసరాకి ఆఫర్గా కొత్త మోడల్ వచ్చింది ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని.
ఓకే, కొత్త డిజైన్స్ ఈ దసరా స్పెషల్గా వచ్చినాయి.
చూడండి రెఫల్స్ డిజైన్స్ అంటారు. చూడండి మోడల్ ఎట్లా ఉంటుందో, చెయ్యి హ్యాండ్ వర్క్ మొత్తం బుట్టికి వస్తుంది, బుట్టలాగా వస్తుంది హ్యాండ్.
ఓ ఓకే, బొటిక్ లుక్, బుట్టలాగా రఫుల్ హ్యాండ్స్ లాగా
ఇదిగోండి ఇట్లా వస్తుంది చుక్కల డిజైన్ బుట్ట, బ్లౌజ్ మొత్తం బుట్ట వస్తుంది, స్టోన్ బుట్ట అది.
మంచి డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుంది.
బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది,
బ్యాక్ సైడ్ ఇలా మనకి పైన నెక్ దాకా మంచి నెట్టెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసరికి మంచి షేప్.
బోట్ నెక్, ఇదిగో బోట్ నెక్.
ఇదిగోండి, చాలా బాగుంటుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ red colour, blue, yellow, green, red, navy blue, pink, green, white, అన్ని కలర్స్ వస్తాయి.
చాలా colours ఉన్నాయి. Red, grey colour, bottle green, చిలక పచ్చ, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ తెచ్చుకున్నా మంచిగా సూటబుల్ అవుతుందండి.
Fancy item
Fancy item, full fancy wear look. దీని కాస్ట్ అనేది కూడా మీకు మెన్షన్ చేయడం లేదు. మీరు చక్కగా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయితే చెప్తారనమాట. ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదండి. హోల్సేల్గా తీసుకొని ఇళ్ళ దగ్గర అమ్ముకుంటామన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. రిటైల్ వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది, హోల్సేల్ వాళ్ళకి వేరే ప్రైస్ అని ఉంటుంది అనమాట.
వేరే ప్రైస్ వస్తుందండి.
చక్కగా కాంటాక్ట్ అవ్వండి. Chandrika textiles. Next మోడల్
ఇదమ్మా పట్టు చీరల మీద బాగుంటాయి.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
థ్రెడ్ బుట్ట, థ్రెడ్ బుట్ట స్టోన్, ప్రతి బుట్టలో స్టోన్ వస్తుంది దీంట్లో. మెయిన్ సూపర్ కొడుతుంది.
దీని ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
పట్టు మీద రా పట్టు మీద కాదు, బెంగళూరు పట్టు వస్తుంది ఇది.
పట్టు మీద వస్తుంది అనమాట. బెంగళూరు పట్టు మీద వస్తుంది.
చూడండి క్వాలిటీ కూడా హెవీ కానీ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంటుంది.
హెవీ క్వాలిటీ వస్తుంది.
ఇది మోడల్ ఇవన్నీ పట్టు శా పట్టు శారీస్ మీద కూడా సూపర్గా ఉంటుంది.
మంచిగా ఇన్నర్ లాక్ ప్రొవైడ్ అయితే ఉంటుందండి. పట్టు శారీస్ మీద చాలా బాగుంటాయి.
పట్టు శారీస్ అని చెప్పి ఉన్నాయి.
పట్టు ఫ్యాన్సీ అనమాట. ఈ రెండింటి మీదకి ఇలాంటి బ్లౌజెస్ అనేవి పర్ఫెక్ట్గా సూటబుల్ అవుతాయి.
బాగుంటాయి.
వీటిలో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. క్వాలిటీ మాత్రం మీకు ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట.
డైలీ యూస్ కూడా బాగానే ఉంటాయి.
డైలీ యూజ్ కానీ ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి కానీ స్టిచ్చింగ్ బ్లౌజెస్ అనేది మీకు ఇప్పుడు దొరకడం చాలా రేర్ అండి.
బ్యాక్ సైడ్ కావాలంటే ఇదిగోండి, ఇదిగోండి
మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని చంద్రిక టెక్స్టైల్స్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మన JOY'S TRENDS సబ్స్క్రైబర్స్కి కొత్తగా పరిచయం అయితే చేస్తాము. ఇంతకుముందు వీడియోస్ తీసాము, అంటే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఐడియా ఉండుండదు. సో వీటిలో కూడా colours maroon, black, green colour, navy blue, pink, అన్ని రకాల కలర్స్ ఉంటాయి.
అన్ని రకాలు వస్తాయి.
దీని రేట్ అనేది కాంటాక్ట్ అవ్వాలా?
కాంటాక్ట్ అవ్వాలమ్మా.
కాంటాక్ట్ అవ్వాలన్నమాట. ఓకే
ఇది ఒక కొత్త మోడల్ అండి, దసరా స్పెషల్గా వచ్చినవి.
ఓకే, కలంకారీ మీద వర్క్,
కలంకారి మీద వర్క్, మళ్ళీ ఏమన్నా మెత్తటి quality, smooth quality, మల్టీ కలర్స్ అన్ని.
smooth quality వస్తుందా? మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. చూడడానికి మీకు ఏంటంటే గుచ్చుకుంటుంది అలా అనుకుంటారు, మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మెత్తటి ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చిందనమాట.
ప్లస్ ఇది పది శారీస్ మీద ఒక చీర ఒక జాకెట్ తీసుకుంటే చాలా మ్యాచింగ్ అవుతుంది.
మనకి ఇట్లా టెన్ శారీస్ మీదకి
పది చీరల మీదకి మ్యాచ్ అవుతుందండి ఇది. రకరకాల ఏ కలర్ తెచ్చుకున్నా ఏ కలర్కైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తుంది front, back side ఇట్లా వస్తుంది.
multi colour, బ్యాక్ ఎలా వస్తుంది, ఎల్బోస్ వస్తున్నాయి.
హ్యాండ్స్ వచ్చేది ఎల్బోస్ వస్తాయి.
బాగుంది, చాలా బాగుంది మల్టీ కలరు. దీంట్లో ఏంటంటే మనకి ఎల్లో శారీకి కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ, బ్లూ కానీ, స్కై బ్లూ కానీ, ఇలా మనకి ఎన్ని కలర్ శారీస్కైనా పర్ఫెక్ట్ సరిపోతుంది.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్ ఇచ్చింది.
ఇది మీరు హాఫ్ హ్యాండ్స్ చూపించారు కదా, ఇది బ్లౌజ్ కూడా చూపించండి ఒకసారి.
ఇవన్నీ మోడల్. అవును, దీంట్లో ఫుల్ కూడా వస్తుంది.
మనకి ఫుల్ హ్యాండ్స్లో వచ్చింది, ఇది కూడా చూసుకుంటారు.
ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తుంది.
ఇది ఏం కలరు? నావీ బ్లూనా? బ్లాక్ వస్తుంది.
బ్లాక్, బ్లాక్ మీద కలర్ వస్తుంది.
ఇది హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వచ్చిందండి. మనకి మెత్తటి క్వాలిటీ అనమాట. ఇప్పుడు బాగా క్యాప్సుల్ అని ఎలా అంటారో అలాంటి క్వాలిటీ మీద మంచి మనకి సీక్వెన్స్ వరకు మంచి ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చిందనమాట.
కలర్స్ ఇదిగో బ్లాక్
వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, black, blue, bottle green colour, గోరెంటాక్ colour shade, white కూడా ఉందండి. మంచిగా వైట్ కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. అలానే పాచి గ్రీన్, ఎల్లో కలర్, ఎల్లోలోనే మనకు వచ్చేసరికి లైట్ అండ్ డార్క్, ఇది నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది, రెడ్. దీని ప్రైస్ కూడా మీరు చక్కగా కాంటాక్ట్ అయితే మీకు చెప్తారనమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అనేది వాచ్ చేద్దాం.
ఈ మోడల్ అమ్మా చూడండి, ఇది కూడా ఫస్ట్ టైం ఇది దసరా స్పెషల్గా వచ్చింది. ఇది కూడా ఇది మొదటిసారి రావటం కూడా బ్రహ్మాండం కూడా.
ఓకే ఓకే
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ, మల్టీ కలర్స్ వస్తాయి. జిమ్మి చీరల మీదకి వాళ్ళకి ఫ్యాన్సీ శారీస్ మీద కూడా పక్కా మ్యాచింగ్ అయితే లైట్ కలర్స్ శారీస్ మొత్తం ఏదైనా సరే ఫ్యాన్సీ డిజైనర్ బ్లౌజులు ఇవన్నీ.
ఓకే
ఇది కూడా బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది వర్క్ మోడల్.
ఓకే ఓకే మోడల్గా వస్తుంది.
కుచ్చులు వస్తాయి చూడండి, హ్యాంగింగ్స్ కుచ్చులు.
ఇప్పుడు మనకి సినీ ఫీల్డ్లో మనకు వచ్చేసరికి సెలబ్రిటీస్ వాళ్ళు ఇలాంటి బ్లౌజెస్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి.
సెలబ్రిటీస్ వాళ్ళకి బాగా ఇదిగోండి
అలాంటి బ్లౌజెస్ అనేవి కూడా చంద్రిక టెక్స్టైల్స్లో అయితే దొరుకుతాయి అనమాట. ప్రెసెంట్ జిమ్మిచూ చీరలు, ఫ్యాన్సీ చీరలు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి దాని మీద సెట్ అవుతాయి అనమాట బ్లౌజెస్ అన్ని కూడాను.
ఇది మోడల్స్
రెడీ టు వేర్ అండి.
ఫ్యాన్సీ.
మీకు వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఉంటే మీరు శారీ అనేది వెంటనే బ్యారప్ చేసుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో కూడా, నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఒక కలర్ అని కాదు, ఒక డిజైన్ అని కాదు, number of colours, number of designs అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం the best quality అయితే ఉంటుంది. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా కూడా మంచి డిజైనర్ బ్లౌజెస్తో కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసాము. Chandrika textiles, Guntur Vasavi wholesale cloth market, shop number మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు అనమాట. మరొక డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ మోడల్
కొత్తగా వస్తుంది ఇది కూడా మోడల్. ఇది ఇట్లా పైన చున్నీలాగా వస్తుంది, బాగుంటుంది.
ఓకే,
దానికి ఏమైనా డిజైన్ వర్క్ వస్తుంది మళ్ళీ దీనికి.
డిజైన్ వర్క్ ఇలా ఫ్లవర్ లాగా
ఇది లోపల ఏమైనా ఇట్లా బాడీ వస్తుంది, హ్యాండ్స్ వస్తాయి.
బాడీ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఉంటాయి మనకి ఇన్నర్.
హ్యాండ్స్ అయితే వస్తుంది, హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి మనకి హ్యాండ్స్.
ఓకే, హ్యాండ్స్ కూడా మనకి వీటిలో ఇన్నర్.
ఇది లోపల హ్యాండ్స్ కూడా ఇస్తాడు.
ఓకే ఓకే,
మోడల్ బ్లౌజ్ ఇది కూడా.
హ్యాండ్ కావాలన్న వాళ్ళు హ్యాండ్ వేసుకోవచ్చు, అవసరం లేదన్న వాళ్ళు వదిలేసుకోవచ్చు అమ్మ.
దీంట్లో కలర్స్ చాలా కలర్స్ వస్తాయి. దాంట్లో కలర్స్ అమ్మ ఇది కూడా.
వీటికి హ్యాండ్స్ కావాలన్న వాళ్ళు హ్యాండ్ వేసుకోవచ్చు అండి, లేదా సీవ్లెస్గా కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇది ఒకటి,
మనకేంటంటే ఇలా మనకి హ్యాండ్ మీద ఇలా నెట్ వర్క్ అనేది పడుతూ ఉంటుంది. దీనికి వచ్చేసరికి మంచి లేస్ వర్క్తో డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది designs,
Yellow, parrot green, navy blue colour, bottle green, అలానే మనకి బ్లాక్ కలర్ కూడా ఉందండి. అండ్ మనకు వచ్చేసరికి కనకాంబరం కలర్ షేడ్, ఇలా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
కలర్స్ అన్నీ వస్తాయి మోడల్స్.
ఏవి ప్రైజెస్ అనేది మీకు మెన్షన్ చేయడం లేదు. మీరు కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ అనేది మీకు రివీల్ చేస్తారు.
ఓకే,
హోల్సేల్గా తీసుకుంటే హోల్సేల్గా, రిటైల్గా తీసుకుంటే రిటైల్గా అనమాట.
ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్స్, కొత్త మోడలు, మొత్తం వర్క్ వస్తుందమ్మా.
మంచి జిగెల్ జిగెల్ మంటూ మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ఫ్యాన్సీ ఇది పార్టీ వేర్కి, ఫంక్షన్లకి వాటికి వెల్వెట్ మీద వర్క్ అమ్మా.
మంచి వెల్వెట్ మీద ఉంది వర్క్ కూడాను.
ఇది ఒక మోడల్, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ.
మనకి బ్యాక్ వచ్చేసరికి పట్టు అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి వీటిలో?
ఇవి ఎన్ని కలర్స్ మోడల్స్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా వీటిలో కలర్ చార్ట్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, మీకు హ్యాండ్స్ కూడా ఉంటాయండి. ఇన్నర్ లాక్ ప్రొవైడ్ కూడా అయితే ఉంటుందన్నమాట. మంచి డిజైనర్ బ్లౌజ్. వీటిలో కూడా డార్క్ కలర్స్. ఇది బ్లాక్ స్పెషల్ అంకుల్ వీటిలో?
ఆన్ బ్లాక్ మీద స్పెషల్ రాణి బ్లాక్ మీద గోల్డ్, బ్లాక్ మీద గ్రీన్,
ఇది బ్లాక్ స్పెషల్. బ్లాక్ మీద ఇట్లా రాణి పింక్, గోల్డ్ కలరు, గ్రీన్ కలర్, ఇట్లా మనకి కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ప్రైస్ అనేది కాంటాక్ట్ అవ్వండి, మీకు చెప్పడం అయితే జరుగుతుంది.
ఫ్యాన్సీ కొత్త మోడల్ ఇది కూడా.
ఇది కూడా ఫ్యాన్సీ మోడల్,
అసలు మోడల్ ఇంతవరకు గుంటూరుగా అది అసలు రావటం ఇది మొదటిసారి మోడల్ కూడా. ఇదిగోండి బాగుంటుంది డిజైనర్ బ్లౌజ్ ఇది కూడా వి టైప్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ అండి. మీరే చూస్తున్నారు కదా మోడల్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఒకదానికి మించి ఒక అనమాట.
Back side design
మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా double thread work వచ్చిందనమాట. ఓకే ఓకే, మంచి కట్ అయితే ఇచ్చారండి. బొటిక్ స్టైల్ లుక్ అయితే ఉంటాయన్నమాట అన్నీ కూడాను.
models
మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. హోల్సేల్గా మీరు అమ్ముకునే వాళ్ళు వచ్చి తీసుకుంటామన్నా కూడా తీసుకోవచ్చు. షాప్కి అయితే విజిట్ చేయండి. బ్లౌజెస్ అంటే ఇప్పుడు శారీస్ బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, దాంట్లో కూడా మీకు బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ కనుక మీరు బిజినెస్ చేయాలనుకుంటే చక్కగా రండి. హోల్సేల్ కావాలంటే తక్కువ రేట్లకే ఇస్తారనమాట. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. వీటిలో రంగులు చూడండి, మీకు వైట్, గ్రే కలర్, రెడ్, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట.
వర్క్ హెవీ వర్క్లు వస్తాయి, తక్కువ తక్కువ నుంచి వస్తాయి.
మగ్గం వర్క్ బ్లౌజెస్.
ఇదిగోండి
ఓకే, పట్టు ఫ్యాబ్రిక్ మీద మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట ఇవి. ఎంత రేట్ పడతాయి అంకుల్ ఇవి?
ఇది వచ్చేసి నాలుగు వందల యాభై కానీ స్టార్టింగ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి
నాలుగు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే ఓకే, మూడు వేల ఐదు వందల దాకా హెవీ వర్క్ బ్లౌజెస్ దాకా ఉంటాయి అనమాట.
ఉన్నాయి. పెళ్లి కూతుర్లకు కావాలన్నా హెవీ వర్క్లు కావాలన్నా కూడా ఉంటాయి. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ లోపల ఉంటాయండి.
ఓకే ఓకే, Thousand rupees. Okay okay. ఇవి ఏంటంటే మనకి వీటిలో పట్టు కలర్స్ అయితే ఉంటాయన్నమాట. మీకు వచ్చేసరికి మంచి పట్టు మీద మగ్గం వర్క్ అయితే ఉంటుందండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మోడల్ అయితే వస్తాయన్నమాట. ఇవి కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. మీకు నచ్చిన అంటే మీకున్న శారీ సూటబుల్ కలెక్షన్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట.
ఇదిగోండి మోడల్.
ఇవి వచ్చేసరికి మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కలర్ చార్ట్ అన్నీ కూడా మీరు చూడండి. డార్క్ మనకి ప్రతి శారీకి కలర్ అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది.
కాస్ట్లీ అయిపోయింది అయిపోయింది.
ఇలా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్లో హెవీ వర్క్ అండి. చూస్తున్నారు కదా, మనకి హెవీ వర్క్ అయితే ఉంటుంది. వీటిలో కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మోడల్ అయితే ఉంటుందన్నమాట. మీకు మీకు పర్ఫెక్ట్ శారీ కలర్ కాంబినేషన్ అనేది మీరు తీసుకోవచ్చు.
అప్పుడు పెట్టమాకమ్మా. మగ్గ వర్కులు పెళ్లి కూతుర్లకు కానీ, ఫంక్షన్లకు కానీ, పార్టీ వేర్కి కానీ హెవీ వర్కులు. మీరు వర్క్ చేయించుకోవాలంటే తొందరగా ఎవరు మా దగ్గర రెడీగా చూపిస్తాం మేము కూడా. ఇదిగోండి
చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగున్నాయి.
హెవీ వర్కులు బాగా హెవీ కూడా ఉంటాయి చూడండి.
హెవీ వర్క్ అండి. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. అసలు ఎంత బాగున్నాయంటే హెవీ బ్రైడల్ వర్క్ అనమాట. అంటే మనకి పెళ్లి కూతురు పెళ్లి రోజున అంటే మనకి పట్టు శారీ మీదకి తగ్గట్టు హెవీ వర్క్ అయితే చూపిస్తున్నాము. ఇది మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి షోల్డర్ దగ్గర, ఇవి అంతా కూడా మనకి హ్యాండ్స్కి అయితే వస్తుంది అనమాట. మీకు జూమ్ చేస్తామండి. ఎంత అంటే అంత బాగున్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ దీంట్లో దీంట్లో వచ్చేసరికి మరొక మోడల్ అండి. చూస్తున్నారు కదా, మంచి కుందన్ వర్క్, మంచి మనకి థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. మంచి కుందన్ వర్క్ మీద వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి బోత్ హ్యాండ్స్కి అయితే వస్తుంది.
హెవీ వర్క్ అమ్మా.
నెక్స్ట్ దీనికి బ్యాక్ సైడ్ కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేయండి.
పదిహేను వందల నుంచి మూడు వేల ఐదు వందల దాకా ఉంటాయి మా దగ్గర.
పదిహేను వందల దగ్గర నుంచి అంటే మనకి తక్కువ రేటు నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇంకా మీకు ఎక్కువ హైయెస్ట్ హెవీ మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలంటే కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అయితే ఉంటాయన్నమాట. చీప్ అండ్ బెస్ట్ అంటే మీకు రెడీ టు అంటే రెడీ అయి ఉంటాయి మీకు బ్లౌజెస్ అనేది.
ఒక్కో ఒక్కో
మీకు నచ్చిన డిజైన్ అనేది కూడా మీరు చక్కగా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
దీంట్లో పది షేడ్లు వస్తాయి, దీంట్లో పది షేడ్లు, దీంట్లో పది షేడ్లు, రెడ్లో పది షేడ్స్, అట్టా ప్రతి దాంట్లో పది పది షేడ్లు, పది షేడ్లు ఉంటాయి, షేడ్లు ఉంటాయి,
దీంట్లో పది. ఓకే. అంటే ఇప్పుడు మనం చూపించే ఒక కలరే కాదు, దాంట్లో కూడా షేడ్స్ ఉంటాయి అన్నమాట. ఓకే ఓకే. అంటే ఏ శారీకి తగ్గట్టు ఆ శారీ కలర్ కాంబినేషన్ అనేది మ్యాచింగ్, ఫుల్ మ్యాచింగ్.
ఆ సారీ రంగులు ఉంటాయి. మ్యాచింగ్ ఫుల్ మ్యాచింగ్ ఇస్తాం. ఏ చీర తెచ్చుకున్నా సరే.
ఓకే, పైన కలర్స్ కూడా చూద్దాము. ఇక్కడ కలర్ చార్ట్ కూడా చూద్దాం. ఇవి కూడా చూడండి, కలర్ అయితే షేడ్ పింక్, రెడ్ కలరు చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇదిగోండి డిజైన్
సూపర్.
ఇట్లా ఉంటుంది. దీంట్లో ఫుల్ హ్యాండ్స్ కావాలంటే full hands, Half hands కావాలంటే half hands, plus stretchable blouse, బుట్టా వస్తుంది మొత్తం.
okay. బుట్ట.
బ్లౌజ్ మొత్తం ఇట్లా బుట్టా వస్తుంది.
ఓకే, సెల్ఫ్ బుట్ట.
ఆల్ కలర్స్ వస్తుంది కానీ అన్ని కలర్స్. ఇదైతే టూ ఫిఫ్టీ పడుతుంది రేటు.
టూ ఫిఫ్టీ రూపీస్. వీటిలో సైజు ఎక్సెల్ సైజ్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ కూడా ఉందన్నమాట.
డబుల్ ఎక్స్ఎల్ ఉంటే ఎల్ ఉంటుంది.
ఎల్లు కూడా. Okay okay.
రెడీమేడ్లో మగ్గం వర్క్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది ఇట్లా. దీంట్లో పది కలర్స్ వస్తాయి, పది కలర్స్ వస్తాయి.
పది కలర్స్. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ ఉంటుందా?
ఇట్లా ఉంటుంది మొత్తం వర్క్ వస్తుంది.
ఇట్లా మొత్తం వర్క్ వస్తుంది.
ఈ దీంట్లో పది కలర్స్ వస్తాయి. ఈ కలర్స్ మొత్తం ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే మంచి హెవీ వర్క్ శారీస్ మీదకి ఈ బ్లౌజెస్ అనేవి బాగా సూట్.
పట్టు చీరలకి బాగుంది.
పట్టు చీరలకి, హెవీ వర్క్ శారీస్కి. ఇది బోట్ నెక్లో వచ్చిందా?
ఇది ఇదేమన్నా బోట్ నెక్ మగ్గం వర్క్ వస్తుంది ఫ్రంట్న.
ఓకే.
వీటికి హ్యాండ్స్ కూడా ఉంటాయి అన్నమాట.
హ్యాండ్స్ కూడా అవుతాయి, ప్రాబ్లం దాని
హ్యాండ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇది white, maroon, red colour and తర్వాత గోల్డ్.
గోల్డ్.
దాంట్లో ఆల్ కలర్స్ ఉంటాయి.
దాంట్లో ఆల్ కలర్స్ ఉంటాయా?
ఈ బోట్ నెక్లో gold silver.
దీంట్లో ఆల్ కలర్స్ వస్తుంది.
Okay okay
ఇదిగో బ్లాక్ కూడా వస్తుంది దీంట్లో.
ఓకే ఓకే సో ఇదంతా కూడా స్టాక్ అండి. మీకు ఇలా ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి అనమాట. కలర్ చార్ట్ కూడా ఉంటుంది మీకు వచ్చేసరికి. మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట వీటిలో ఎన్ని డిజైన్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో అని చెప్పేసి.
చూపించడానికి మనకి వాళ్ళ దాంట్లో
చూపించడానికి చాలా కలెక్షన్ ఉంది. అవును అంకుల్. మరొక కొత్త మోడల్, కొత్త డిజైన్.
దసరా స్పెషల్ చూడండి ఎట్లా ఉంది మోడల్.
ఓకే,
ఫంక్షన్ వేరికి, పార్టీ వేరికి డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజెస్. అవును, వీటిలో కలర్స్ అయితే వస్తాయి అనమాట.
ఇదో మోడల్. ఇది దీంట్లో కలర్స్ ఇవన్నీ
ఇది ఎంత రేట్ పడుతుంది అంకుల్? ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. మీకు వచ్చరికి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే రాజీ పడవసరం లేదు, ఎలా అయినా తీసుకోవచ్చు.
ఫ్యాన్సీ
Full fancy wear looking, so beautiful. Okay
cut work lace వస్తున్నాయి మేము ఇప్పుడు. పట్టు శారీస్ మీదకి అందరూ ఇది వేస్తున్నారు. పదిహేను ఏళ్ళ కిందట పట్టు చీర అయినా సరే ఇది వేస్తే కొత్త చీర అయిపోతుంది.
ఓకే ఓకే
ఇది కట్ వర్క్ వస్తుంది. ఇది ఒక మోడలు.
ఈ కట్ వర్క్స్ అనేవి శారీ లేస్ కింద యూజ్ చేస్తారనమాట.
సిల్వర్
ఒకటి గోల్డ్, సిల్వర్.
మోడల్స్ ఉంటాయి. ఇంకా మోడల్స్ లీప్స్ మోడల్స్ ఒకటి,
వీటిలో మోడల్స్ ఉంటాయన్నమాట. అంటే ఒకటే డిజైన్ కాదండి, వీటిలో మోడల్స్ అనేవి రకరకాల మోడల్స్ అనమాట.
రకరకాల మోడల్స్. ఇది మొత్తం అన్నీ ఇగో ఈ మొత్తం కట్ వర్క్లే.
ఇవి ఎలా వస్తాయి అంకుల్? ఇవి
వాటిని పట్టు శారీస్ ఇదిగో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. కర్దానా వర్క్ first plus stones stones వస్తాయి మొత్తం.
కర్దానా work, స్టోన్ కర్దానా వరకు మంచి స్టోన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట శారీకి.
అదిగో అన్ని మోడల్స్ అన్నీ రకరకాల
అంటే ఇప్పుడు మనకి ప్రెసెంట్ జిమ్మిచూకి ఇది బాగా యూజ్ చేస్తున్నారు.
పట్టు శారీస్కి బాగా ఎక్కువ ఉంటుంది మోడల్స్ ఇవన్నీ.
పట్టు శారీస్కి ఇట్లా మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా మీకు డిజైన్ అనేది చేసుకోవచ్చు.
ఇదిగో ఇవన్నీ మోడల్స్ అమ్మ దాంట్లో.
వీటిలో మోడల్స్ అయితే ఉంటాయండి. మీకు ఒక డిజైన్ అని కాదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఓన్లీ బ్లౌజెసే కాదండి కాదండి ఇలా మనకి ఫ్యాబ్రిక్ అనేది కూడా వీరి దగ్గర దొరుకుతుంది. అండ్ షాప్ వచ్చేసరికి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట.
ఈ బ్లౌజ్
ఇవి కూడా మంచి లేస్ వర్క్స్ అండ్ హెవీ మనకి కుందంచు చూస్తున్నారు కదా, మంచి బ్రైడల్ వర్క్స్తో అయితే ఉన్నాయి. సో ఇవి వచ్చేసరికి ఇవి టైలర్స్కి అనమాట.
టైలర్స్కి మనకి వచ్చేది. టైలర్స్కి మనకి శారీస్కి టైలర్స్కి మోడల్స్.
Okay okay
ఇది టైలర్స్కి మనకు వస్తాయి. ఇది హోల్సేల్గా ఒక బండిల్ వచ్చి ఇరవై మీటర్లు ఉంటుంది, ఇరవై ఐదు రూపాయలు పడుతుంది bundle.
twenty five rupees పడుతుంది బండిల్.
Twenty five rupees, ఇరవై మీటర్లు ఇరవై ఐదు రూపాయలు పడుతుంది
తక్కువ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. ఓకే, అంటే మనకి ఫ్యాబ్రిక్స్ అనేది ఇలా మనకి షాప్ మీకు ఫ్రంట్ వచ్చేసరికి మీకు బ్లౌజెస్ అన్నీ కూడా దుపట్టాస్ అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ ఇలా మనకి హెవీ వర్క్లో మనకి మిషన్స్కి కస్టమైజేషన్ చేసే వాళ్ళకి, బొటిక్స్ వాళ్ళకి అయితే ఇవి బాగా యూజ్ అవుతూ ఉంటాయండి.
టైలర్స్కి.
షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. హోల్సేల్గా తీసుకోవచ్చు, రిటైల్గా కావాలన్నా కూడా వన్ బండిల్స్ కూడా ఇలా అయితే తీసుకోవచ్చు అనమాట.